రెండు మూడు రోజులుగా కేటీఆర్ హైదరాబాద్లో ప్రెస్ మీట్లలో ట్వీట్లలో సోషల్ మీడియాలో రకరకాలుగా నా పైన ఆరోపణలు చేశాడు నేను కూడా ఏమీ పోతుంటే కుక్కలు మరుగుతుంటాయిలే ఎందుకు అని వదిలేశాను కాకపోతే ఎక్కువ అయిపోయింది అతను అన్నాడు రెండు ఆరోపణలు ఒకటి తెలంగాణకి ఏదో లోన్ ఇప్పిస్తే దానికి నెక్సెస్గా మాకు వర్క్ ఇచ్చారు పదహారు వందల అరవై కోట్ల రూపాయలు సీఎం రమేష్కి హైదరాబాద్లో వర్క్ ఇచ్చారు అని కేటీఆర్ ప్రభుత్వంలో ఉన్నాడు పది సంవత్సరాలు పదహారు వందల అరవై కోట్ల రూపాయలు నామినేషన్లో వర్క్ ఇస్తారా ఇవ్వరా అనే నామ్స్ కూడా తెలియని అజ్ఞానే లేదు రేవంత్ రెడ్డి పైన బురద చల్లాలన్నా ఎందుకు చేస్తున్నాడు అనేది ఆలోచన చేస్తే ఇంట్లో ఒక కుంపటి తయారయ్యా ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ సిస్టర్తో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఇతనికి అలాంటి ఇబ్బందులు దాన్ని డైవర్ట్ చేసేదానికా లేదంటే దేనికి అతని ఆరోపణలో ఇంకొక విషయం కూడా చెప్పాడు సీఎం రమేష్ కు పదహారు వందల అరవై కోట్లని నేను మొత్తం దాని డీటెయిల్స్ అని తెప్పించాను అక్కడ రోడ్డు టెండర్ జరిగితే దాదాపు ఐదు ఆరు మంది పోటీ వేశారు పోటీ చేసిన దాంట్లలో రిత్విక్ ప్రాజెక్ట్స్ మెగా ఇంజనీరింగ్ ఎల్ఎన్టీ రాఘవ ఇంకా ఒకటి రెండు ఐదు కంపెనీలు ఉన్నాయి అది కూడా ఒకటి రెండు ప్యాకేజీలు అయితే ఒకటి ఎల్ఎన్టీకి ఒకటి రిత్విక్కి ఎల్ వన్ అయింది చాలామంది పోటీ చేశారు దానికి కూడా దాదాపు మూడు నెలలు అయింది పృథ్వీ లో నేను డైరెక్టర్ కాదు నేను మేనేజ్మెంట్లో లేను ఆంధ్ర వాళ్ళకి తీసుకొని ఇచ్చాడు అన్నారు ఆంధ్ర బీజేపీ ఎంపీకి ఇచ్చాడు ఆంధ్ర వాళ్ళకి ఇచ్చాడు తెలంగాణ మనం కష్టపడి తెచ్చుకునింది ఎందుకేనా తెలంగాణ అని కూడా మాట్లాడాడు కేటీఆర్ పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు పది సంవత్సరాల ప్రభుత్వంలో మీరు దాదాపు ఆరు ఏడు లక్షల రూపాయలు అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి వర్క్లు జరిగాయి అంటే ఒక కాళేశ్వరమే లక్ష కోట్లు అలాంటివి మీ వాటర్ గురించి జలమిషన్ అని చేశారు తెలంగాణలో అది ఒక ముప్పై వేలు రకరకాలుగా రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీలో కానీ అన్ని రకాలుగా నాలుగైదు లక్షల కోట్లు ఫైన్నే పది సంవత్సరాల్లో వర్కులు చేశారు అంటే ఎనీ ప్రభుత్వము ఒకరికి వర్క్ ఇవ్వాలంటే ఐదు లక్షల రూపాయలు మించి నామినేషన్లు ఇచ్చేదానికి లేదు అంటే నువ్వు ఇంతకుముందు ఇచ్చిన వాటి అలాగనే ఇచ్చావా ఇన్ని ఇన్ని వర్కులు నీ ఇష్టంతో నువ్వు ఎవరనుకుంటే వాళ్ళకి ఇచ్చేసావా దానికి ఒక ప్రాసెస్ ఉంది టెండర్లు పిలుస్తారు ఎవరు తక్కువ కోర్టు చేస్తే వారికి ఇచ్చే ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా నాకు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి స్నేహితుడని నాకు వర్క్ ఇచ్చినారని చెప్పేదానికి అయింది కదా మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే రిత్విక్ ప్రాజెక్ట్స్ తుపాకుల గూడము రెండు వేల కోట్ల రూపాయలు పనిచేసింది అప్పుడు మీరు ఇచ్చారా అప్పుడు మీరు ఇచ్చారా ఏం మాట్లాడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఒక నాలుగైదు నెలలు కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి నేను తీసి మీడియాకి ఇస్తా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీసీబీఐ రాకుండా లాకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం మేము బీజేపీలో చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే నేను తీసుకునే నిర్ణయం కాదు పెద్దలతో మాట్లాడి చెప్పాలని పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్లో ఏం చెప్పాం ఈ బిఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ దీంతో కలిసే సమస్య లేదు అయినా కూడా బీఆర్ఎస్ పని అయిపోయింది పార్లమెంట్లో ఒక సీట్ రాలేదు గవర్నమెంట్ లేదు ప్రజలు వాళ్ళని చీకొట్టారు అటువంటి వాళ్ళతో మనం కలిసే సమస్య లేదని చెప్పిన తర్వాత అసలు రాజకీయంగా నువ్వు ఏ విధంగా ఎమ్మెల్యే అయినా తెలుసా ఆ రోజు టీడీపీ టిఆర్ఎస్ అలయన్స్లో నేను నీకు చేసిన మేలు మర్చిపోయావా ఆ రోజు నువ్వు మూడు వందల ఓట్లతో గెలిచావు ఏ విధంగా గెలిచావో నాకు తెలుసు ఎందుకు నేను వచ్చినప్పుడు అడిగా ఎందుకు మీరు రాజకీయంగా కరెక్ట్గా పోవట్లేదు మంచి మంచి నాయకులందరినీ పోగొట్టుకున్నారు తుమ్మల నాగేశ్వరరావు అటువంటి నాయకుని ఎందుకు మీరు దూరం చేసుకున్నారు ఈరోజు ఇంత బాధపడుతున్నారు అని చెప్తే ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు కమ్మ కమ్మని మేము దగ్గరకు తీయం మాకు కమ్మ నా కొడుకులు అవసరం లేదు నేను చెప్పా ఇది కొంచెం నోరు తగ్గించుకొని మాట్లాడు రెడ్లను నమ్మాం రెడ్లను నమ్మితే గవర్నమెంట్ పోయిన మరుసటి రోజే పోయారు వారిని కూడా తిట్టాం కమ్మోని తిట్టాం ఎందుకు ఇట్లా చేస్తున్నావు రాజకీయాల్లోనో లాంగ్ టర్మ్ ఉండాలంటే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని హితబోధిస్తే లేదు రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు పోయారు చంద్రబాబు నాయుడు చూసి కమ్మోళ్ళు పోయారు మాకు మిగిలిన జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు జగన్ కోసం దేనికైనా మేము ఉంటాం అని చెప్పి మాట్లాడి ఈ రోజు ఎందుకు బాధ ఆయనకి రేపు మళ్ళీ బీజేపీ టీడీపీ తెలంగాణలో ఏమన్నా అలయన్స్ పెట్టుకుంటారేమో పెట్టుకుంటే బీఆర్ఎస్ పుట్టగదులు ఉండవు అనే ఉద్దేశంతో నా పైన అది బీజేపీ టీడీపీ ఒత్తు పెట్టుకుంటున్న ఉద్దేశంతో నీకు ఎక్కడో భయం పట్టుకొని కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటాడు కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటే ఎవరైనా దేశంలో ప్రపంచంలో నమ్మే వాళ్ళు ఉన్నారా కాంగ్రెస్కు బీజేపీ ఎంత దూరం కాంగ్రెస్ విధానాలకు అగనేస్ట్ గా పుట్టిన పార్టీ బీజేపీ ఈరోజు దేశంలో ఎక్కడ కూడా మనం చూస్తున్నాం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వాళ్ళంతా కూడా బీజేపీకి ఇబ్బందులు పెట్టాలని మొత్తం ఇండియా అనే కూటమి కలుపుకొని చేస్తుంటే బీజేపీ కాంగ్రెస్ నెక్సెస్ కోసం రమేష్ వర్క్ ఇచ్చినారని చెప్పి నాకు మాట్లాడే కొంచెం జ్ఞానం ఉండాలి కదా అయినా కూడా నువ్వు మాట్లాడే మాట్లాడే టీవీలో చూస్తున్నా నాకు సంబంధించిన విషయం కూడా కాదు నీ గురించి చెప్పాలి కాబట్టి చెప్తున్నా నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంటి నువ్వు చేసే బిహేవియర్ ఏంటి వాళ్ళెవరో లోన్ తెచ్చుకుంటే తెలంగాణ గవర్నమెంట్లో భూములు తాకట్టు పెట్టి దానికి నాకు లింకు పెట్టి నాకు వర్క్ ఇచ్చారని చెప్తావు అంటే ఒక ముఖ్యమంత్రి వర్క్ ఒక కంపెనీకి ఇవ్వగలుగుతాడా అంటే పది సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా పది సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా నువ్వు లిస్ట్ తీద్దామా తెలంగాణలో వా తెలంగాణలో ఉండే వాళ్ళు ఎంతమంది తెలంగాణలో వర్క్ చేశారు మిగతా వాళ్ళు ఎంతమంది ఆంధ్ర వాళ్ళు ఎంతమంది వర్క్ చేశారు కొంచెం డిబేట్ పెట్టుకుందామా నేను కేటీఆర్ ఇద్దరు మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి ప్రెస్ క్లబ్కైనా సరే తెలంగాణ భవన్కైనా సరే లేదు ఎక్కడైనా సరే లో మన ఇద్దరం కూర్చొని డిబేట్ చేద్దాం మీడియా ఏం మాట్లాడుతున్నావు నీకెందుకు అంత అక్కసు అవును రేపు కలిస్తే ఎప్పుడు ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో టీడీపీ బీజేపీ లో తెలంగాణలో కలిపి పోటీ చేయిచ్చేమో దానికి నీకెందుకు బాధ ఏం మాట్లాడుతున్నావు తెలంగాణలో నా పేరు గురించి మాట్లాడినా కాబట్టి నేను ఈరోజు నీ గురించి చెప్పాల్సి వస్తుంది లేకుంటే మా ఇద్దరి మధ్యలో అది ప్రైవేట్ డిస్కషన్ ఇంకా కొంతమంది ఉన్నారు అది బయటకు చెప్పకూడదు నా బా నా నా ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది నువ్వు ఈ రోజు మాట్లాడి అంటే ఏ రోజు నువ్వు ఎలాగైనా మాట్లాడుతున్నావు అంటే నేను చూస్తూ ఊరుకునేవాడిని కాదు